యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేము రాజు ఆయన శిష్యులకు నేను తెలియచేసేటువంటి మాట, మరి ముఖ్యముగా నేను పిడి సుందరరావు యొక్క శిష్యుడను కాదు. వీరు చాలామంది తెలియక డేవిడ్ పాల్ పిడి సుందరరావు శిష్యుడు, సింహగర్జన పుస్తకము చదివాడు, పిడి సుందరరావు శిష్యుడు అని చెప్పేసి వీరు నా తమ్మినేని ఫోటో మళ్ళీ పిడి సుందరరావు గారి ఫోటో ఉపయోగించుకొని నన్ను ఒక పిడి సుందరరావు శిష్యుల్లాగా క్రియేట్ చేశారు. నా విజువల్ చూపిస్తా. నేను చెన్నై నేషనల్ బైబిల్ కాలేజీలో చదువుకున్నా, చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘము. సో నేను పిడి సుందరరావు అనేటువంటి వ్యక్తిని ఇంతవరకు ముఖాముఖిగా నేను చూడలేదు. అతనితోటి నేను ముఖాముఖిగా ఇంతవరకు మాట్లాడలేదు. కనీసం అతనితో ఫోన్లో కూడా మాట్లాడలేదు. ఇది వాస్తవం. వీరు ఎప్పుడైతే మనము సత్యము బోధించినప్పుడు దానిని ఎదుర్కోలేక ఒక ముద్ర వేస్తారు వీళ్ళు, పిడి సుందరరావు శిష్యుడు, పిడి సుందరరావు శిష్యుడు అని. మీకు దమ్ము ధైర్యం ఉంటే నేను బోధించిన బోధ అది అసత్యమని మీరు నిరూపించాలి. అంతేగాని నా తమ్మినేని ఫోటో పెట్టి, పిడి సుందరరావు గారి ఫోటో పెట్టి పిడి సుందరరావు శిష్యుడని మాట్లాడకూడదు అనమాట. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో షాలేము రాజు గారు తన నోటితో అన్నటువంటి వీడియోను మీకు చూపిస్తున్నా, మీరు బాగా చూడండి.
సహోదరుడి సహోదరి కూడా ఆనందిస్తారు. వీడు అంటే మర్యాద కాదు, ఇది ఒక దరిద్ర భాష అయిపోయింది నాకు. ప్రభా నన్ను క్షమించు, నన్ను వాడు వీళ్ళు యేసునామములో దూరం అయిపోవును కాక. భాష మారితే బాగుండు. ఈ వాడు వీడు నేను మాట్లాడితే నాతో పాటు నన్ను అనుసరించే అనుచరులు కూడా వాడు వీడు అరే ఒరే తురే అని మొదలుపెట్టారు. ఈ దరిద్ర భాష, ఈ భాష మంచిది కాదు, ఇది పోయేటట్టు ప్రార్థన చేయండి. ఏం చేద్దాం? చిన్నపిల్లలు ఎక్కువ నా ముందు ఇప్పుడు పరిచారకులుగా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలుగా ఉన్నవాళ్ళు పెద్దోళ్ళే పరిచారకులుగా ఉన్నారు. వాళ్ళని నేను ఇప్పుడు అజయుడు ఉన్నాడు, అశోకుడు ఉన్నాడు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నేను ఎత్తుకున్నాను. ఇప్పుడు వాళ్ళని అజయ్ అశోకు అన్నాను అనుకో, వాళ్ళకేదో దూరం అయిన ఉంటుంది, నాకేదో దూరం అయిన ఉంటుంది. మాకున్న స్వాతంత్ర్యాన్ని బట్టి అరే అంటే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది, నాకు కూడా ఆనందంగా ఉంటుంది. ఈ వీళ్ళని అరే తురే అని అలవాటు అయ్యి ఇక వాళ్ళతో పాటు ఉన్న పిల్ల బ్యాచ్ మొత్తాన్ని చిన్న చిన్న పిల్లలు కదా, ఆ చిన్నప్పుడు అరే ఒరే అని పిలిచాను కదా, ఇక ఆ దరిద్రం అలానే కంటిన్యూ అయిపోయింది. నాకు అట్లాగా ఆ భాష నచ్చదు. ఏం చేద్దాం, పిల్ల బ్యాచ్ అంతా కొంచెం పెద్దోళ్ళు అయ్యేసరికి వాళ్ళని అలా పిలవటం అలా అలవాటు అయిపోయి ఇక ప్రసంగంలో కూడా వాడు వీడు అరే తురే వచ్చింది.
అది మంచి పద్ధతి కాదు, ఆ భాష మంచిది కాదు. నేను కూడా దానిలో కంట్రోల్ కావాలి, ఒప్పుకుంటున్నాను నేను. మన కవరింగ్లు ఏమి ఉండవు, లోపం ఉంటే యథార్థంగా ఒప్పుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఒకసారి అడిగాను, కారులో పిల్ల బ్యాచ్ మొత్తం వస్తా ఉంటే అడిగాను, అయ్యా నేను షాలేము రాజు అనేవాడిని ఒకడిని నలుగురిలో అవమానాలు పాలు చేయాలి, బ్యాడ్గా చిత్రీకరించాలని కొంతమంది మూర్ఖులు పడుతున్న ప్రయాస చూస్తుంటే పగలబడి నవ్వుకోవాలనిపిస్తుంది నాకు. ఎందుకు ఇంత నీచానికి దిగజారారు? వీళ్ళు దేవుని సంబంధులా, లేకపోతే దేవుని బిడ్డల ముసుగులో ఉన్న దయ్యపు సంబంధులా? అసలు ఈ పని నిన్ను ఎవరు చేయమన్నాడా? సువార్త చేయి. దైవజనుల మీద దుమ్మెత్తిపోయటం కంటే నువ్వు వెళ్ళి యేసు ప్రభుని ప్రకటించవాయా. సువార్త చెప్పరా అని నిన్ను దేవుడు పిలిస్తే నువ్వేందిరా నాయన వాళ్ళు అట్లా వీళ్ళట్లా దుర్వార్తలు ప్రచారం చేసుకుంటా తిరుగుతున్నావు. దెయ్యపోడా, ఇది ఎక్కడి దెయ్యపు సేవరా? ఎందుకు చేస్తున్నావు? ఇది దేవుడి సేవ కాదు, ఇది దెయ్యపు సేవ. చక్కగా దేవుని పని చేస్తున్న వాళ్ళని పాడు చేయటానికి నడుం కట్టావు నువ్వు. మతోన్మాదులకు తొత్తువై మతోన్మాదులతో చేతులు కలిపి.
పిల్లకాయ వ్యవహరించినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాం. అందుకే నేను ఈ టైటిల్లో పెట్టాను, డేవిడ్ పాల్కి పాల డబ్బా కొనిచ్చిన ఆనందాన్ని పెట్టాను. ఎందుకంటే అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానితో ఎలాగైతే చెప్పాడో ఈరోజు ఈ పిల్లకాయకి కూడా వాక్యం గురించి అలాగనే చెప్పాల్సి వస్తూ ఉంది. పిల్లకాయ వ్యవహరించినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నాం. అందుకే నేను ఈ టైటిల్లో పెట్టాను, డేవిడ్ పాల్కి పాల డబ్బా కొనిచ్చిన ఆనందాన్ని పెట్టాను. ఎందుకంటే అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానితో ఎలాగైతే చెప్పాడో ఈరోజు ఈ పిల్లకాయకి కూడా వాక్యం గురించి అలాగనే చెప్పాల్సి వస్తూ ఉంది.
ఆరాధిస్తున్న దైవజనులు అభిషిక్తులైన కొంతమంది భక్తులను పట్టుకొని వీడు అంటాడు దుర్బోధకులు అంటున్నాడు. ఈ వ్యాఖ్యానం చేసిన, ఈ బోధ చేసిన వీడు దుర్బోధకుడా? ఒకసారి విఘ్నులు ఆలోచించండి. బాప్తీసం తీసుకున్నాడా? అతను చెప్పిన మాటలను బట్టి ఆరాధిస్తున్న దైవజనులు అభిషిక్తులైన కొంతమంది భక్తులను పట్టుకొని వీడు అంటాడు దుర్బోధకులు అంటున్నాడు. ఈ వ్యాఖ్యానం చేసిన, ఈ బోధ చేసిన వీడు దుర్బోధకుడా? ఒకసారి విఘ్నులు ఆలోచించండి. బాప్తీసం తీసుకున్నాడా? అతను చెప్పిన మాటలను బట్టి.
Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. David Paul SatyaVakyamu అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అసత్య వాక్యము, దాగోను దెయ్యము దుర్బోధలు చేస్తున్న దావీదు పాము ఈయన. Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు.
David Paul Satyavakyamu అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అసత్యవాక్యము, దాగోను దెయ్యము దుర్బోధలు చేస్తున్న దావీదు పాము ఈయన అని స్వస్థతలు నమ్మని ఈ దెయ్యపు బోధకుడు, దాగోను బోధకుడు డేవిడ్ పాము తమ్నేలు పెట్టాడు అని స్వస్థతలు నమ్మని ఈ దెయ్యపు బోధకుడు, దాగోను బోధకుడు డేవిడ్ పాము తమ్నేలు పెట్టాడు. కాబట్టి ఈ దుర్బోధకుడు దాగోను దెయ్యపు ఆత్మ పట్టిన దానియేలు పాముని ఇతడు నేడు పక్కాగా సాతాను వశములో వాడబడుతున్న ఒక దెయ్యపు సంతానం. సాతానికి సూటు వేస్తే ఎలా ఉండిద్దో ఈ సూది ముఖమోడి సూటు కానీ అతని ముఖం కానీ ఆహారం కానీ మనకంతే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దెయ్యపాత్మని జాగ్రత్తగా కనిపెట్టాలని ప్రేమతో కోరుచున్నాడు. కాబట్టి ఈ దుర్బోధకుడు దాగోను దెయ్యపు ఆత్మ పట్టిన దానియేలు పాముని ఇతడు నేడు పక్కాగా సాతాను వశములో వాడబడుతున్న ఒక దెయ్యపు సంతానం. సాతానికి సూటు వేస్తే ఎలా ఉండిద్దో ఈ సూది ముఖమోడి సూటు కానీ అతని ముఖం కానీ ఆహారం కానీ మనకంతే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి దెయ్యపాత్మని జాగ్రత్తగా కనిపెట్టాలని ప్రేమతో కోరుచు.
బిరుదు అన్నమాట. తర్వాత డెవిల్ పాము అని ఇంకొక అతను ఉన్నాడు. అతని పేరు కూడా నేను చెప్పడానికి ఇష్టపట్ల. పేరేమో ఆత్మ సంబంధమైన దైవజనుల పేరు పెట్టుకున్నాడు, చేసే పనులన్నీ ఏమో డెవిల్ పనులు. అందుకని అతనికి నేను ఇస్తున్న బిరుదు డెవిల్ పాము బిరుదు అన్నమాట. తర్వాత డెవిల్ పాము అని ఇంకొక అతను ఉన్నాడు. అతని పేరు కూడా నేను చెప్పడానికి ఇష్టపట్ల. పేరేమో ఆత్మ సంబంధమైన దైవజనుల పేరు పెట్టుకున్నాడు, చేసే పనులన్నీ ఏమో డెవిల్ పనులు. అందుకని అతనికి నేను ఇస్తున్న బిరుదు డెవిల్ పాము.
షాలేము రాజు యొక్క భాష మారలేదంట. ఆయన నోట భాష మారలేదని ఆయన తన నోటితో ఒప్పుకున్నాడు. అంతేకాదండి, ఆ షాలేము రాజు యొక్క శిష్యుల భాష కూడా మారలేదు. సంస్కారహీనముగా, సంస్కారులు మాట్లాడే భాష కాదు అది, సంస్కారహీనముగా మాట్లాడతారు. ఈ యొక్క జాషువా చేగుడు అనేటువంటి వ్యక్తి అంటాడు, దాగోను దయ్యము అంటాడు నన్ను. చుంట. ఈయన ఉపయోగించే పదాలు ఒక హిందువు కూడా ఉపయోగించడండి. ఇంకొక అతను ఉన్నాడు, అతని పేరేం పేరంటే అశోక్ రాజు అంట, డెవిల్ పామ్ అంట. నా పేరు డేవిడ్ పాల్, డెవిల్ పాము కాదు. సో మీకు సంస్కారం లేదు, కానీ నేను మిమ్మల్ని తిరిగి అలాగ దూషించను, మీకు బైబిల్ పాఠాలు నేర్పిస్తా.
ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను ఎవరో జడ్షన్ అంట. అతను కూడా బ్లడీ పాలు, బ్లడీ పాలు, బ్లడీ పాము ఇటువంటి భాష ఉపయోగిస్తున్నారండి. షాలేము రాజే భాష సరిగ్గా లేదు, ఆయనకే సరిగ్గా భాష నేర్చుకోలేదు, మరి ఆయన శిష్యులు ఎలా నేర్చుకుంటారండి? నీ భాష సరిగ్గా ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకని యొక్క భాష, అతని యొక్క భాషను బట్టి అతని యొక్క ప్రవర్తన జీవితం ఎలా ఉంది, అతను ఎంత భక్తిపరుడు, అతనిలో భక్తి ఉందా లేదా అనేది తన భాషను బట్టి అర్థమవుతుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 11-12 వచనాల్లో, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలలోను అన్నాడండి. ఒకని యొక్క మాటలు అతని యొక్క ప్రవర్తన జీవితం ఎలా ఉంది అనేది చెబుతుందండి. తన యొక్క మాటలు గిన సరిగ్గా లేకుంటే తన ప్రవర్తన సరిగ్గా ఉండదు. షాలేము రాజు గారు దెయ్యము సైకిల్ మీద ఎక్కదు అంటే, ఒరే దెయ్యము పట్టినోడా, నీది నువ్వు మాట్లాడుకో, మాతో ఏంటి, ఒరే దయ్యము పట్టినవాడా. యేసు ప్రభు వారు ఎవరిని ఒరే అని పిలవలేదు. లేదంటే జాషువా షేగుడి అన్నట్టు చుంట, దాగోను దయ్యము ఇటువంటి పదాలు ఉపయోగించలేదు. ఏది నేను షూట్ వేసుకుంటే సాతాను ముఖములాగా ఉన్నదంట. సో నేను మిమ్మల్ని తిరిగి ద్వేషించను, దూషించను, మీలాంటి సంస్కారహీనముగా నేను మాట్లాడను, కానీ మీకు బైబిల్ గ్రంథాన్ని నేర్పించాలనుకుంటున్నా. మరలా నేను మీకు చెబుతున్నా, మీకు ధైర్యం ఉంటే నన్ను వాక్యానుసారంగా ఎదుర్కోండి, వ్యక్తిగత దూషణలు కాదు. అన్యజనులు కూడా ఇటువంటి సంస్కారహీనముగా మాట్లాడండి. ఈ జాషువా చేగుడటువంటి మాటలు ఎవరు మాట్లాడరు. అయితే బైబిల్ చెబుతుంది చూడు, మాటలలోనూ అని పౌలు గారు చెబుతున్నాడండి. ఎందుకంటే మాటలను బట్టి తన ప్రవర్తన జీవితం ఎలా ఉంది అనేది బైబిల్ చెబుతుంది. అందుకే మాటల్లోనూ, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము. పౌలు తిమోతికి చెబుతున్నాడండి, నీ మాటలు సరిగ్గా ఉండాలి. మాటలలోను ప్రవర్తనలోను. ఒకని ప్రవర్తన తన యొక్క మాట్లాడేటువంటి మాటల విధానమే అతని యొక్క ప్రవర్తన చెబుతుంది. అలాగే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనపడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
చూశారండి, పేతురు ఏం చెబుతున్నా అంటే క్రీస్తు కూడా మన కొరకు బాధపడి ఆయన శ్రమలు అనుభవించాడు. కానీ ఆయన ఎవరిని దూషించలేదు. యేసు ప్రభు వారిని కొట్టేటప్పుడు ఒరే అని పిలవలేదు ఆయన. క్రీస్తు ప్రభు వారిని హింస పెట్టేటప్పుడు పిలవలేదు, ఒరే పేతురు ఇలా రా అనలేదు ప్రభు. క్రీస్తు ప్రభు వారు ఎప్పుడు ఇటువంటి సంభాషణ ఉపయోగించలేదు. అరే ఒరే, చుంట చౌట, దాగోను దెయ్యమా, సూట్ వేసుకుంటే సాతాన్ లాగున్నావు, ఇటువంటి సంభాషణ అది బైబిల్ యొక్క సంభాషణ కాదు. నీ మాటలు సరిగ్గా ఉండాలి. ఆ మాటలే అతని ప్రవర్తన జీవితము, అతనిలో భక్తి ఉందా లేదా అని తెలియచేసేదే అతని యొక్క మాటలు. అందుకే నీ మాటలు ఉప్పు వేసినట్టు ఉండాలని చెబుతుంది. నీ నాలుకను స్వాధీనపరుచుకున్నామని బైబిల్ చెబుతుంది. నాలుకను స్వాధీనపరుచుకున్నవాడెవడు? చిన్న చుక్కాను గుర్రాన్ని తన దేహాన్ని తిప్పినట్లు, చిన్న అగ్ని పెద్ద అగ్గి పెద్ద కొండను కాల్చివేసినట్టు, చిన్న చుక్కాను సముద్రంలో ఉన్న పడవను తిప్పినట్టు, ఒక అగ్గి కొండనే కాల్చివేసినట్లు, అలాగే చిన్న కళ్ళెము గుర్రం యొక్క దేహాన్ని తిప్పినట్లు మానవుడి యొక్క నాలుక చిన్నది, ఇది మన మానవుడి యొక్క దేహాన్ని కాల్చివేస్తుందని బైబిల్ చెబుతుంది. అందుకే నీ మాటల యందు జాగ్రత్తగా ఉండమని చెబుతుంది. అందుకే యేసు ప్రభువారు ఆయన దూషింపబడి హింసింపబడి ఆయన మనకు మాదిరిగా ఉండిపోయాను. ఆయన మాటల ఎందును కానీ ప్రవర్తన ఎందు కానీ ప్రభు భూమి మీద ఉన్నప్పుడు మనుషులందరికీ ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని నేర్పించాడు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాను, నిందింపబడి దీవించుచున్నాను, హింసింపబడి ఓర్చుకొనుచున్నాను, దూషింపబడి బతిమాలు కొనుచున్నాను, లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాను. పౌలు గారు చెప్తున్నారు చూడండి, నిందింపబడి దీవించుచున్నాను, హింసింపబడి ఓర్చుకొనుచున్నాను, దూషింపబడి బతిమాలు కొనుచున్నాను. ఈ దూషణ చేసే వాళ్ళు ఎవరంటే దేవుని వాక్యమును నేర్చుకోనటువంటి వాళ్ళు. శాలేము రాజు అనేటువంటి వ్యక్తి చెప్పినటువంటి మాటలు, దెయ్యము సైకిల్ మీద వెక్కదు అనేటువంటి మాటలు మనం చెబితే దానిని వీళ్ళు నన్ను సాతానుకు సూటేస్తే ఎలా ఉంటుందో, సాతాను మొహమోడా, ఇతను జాషువా భాష అండి. చుంట, నేను చుంటనంట, నేనేమనట్లే, నేను తిరిగి నిన్ను దూషించను. నా నిమిత్తము ప్రజలు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా ధన్యులు. కారణము, బైబిల్ నాకు సంస్కారము నేర్పింది. ఒక వ్యక్తికి సంస్కారం బైబిల్ నేర్పుతుంది. కానీ ఈ వ్యక్తులు, ఈ షాలేము రాజు అనబడినటువంటి వ్యక్తి భాష సరిగ్గా లేదు. ఆయన శిష్యుల భాష కూడా సరిగ్గా ఉండదని ఆయన తన నోటితో ఒప్పుకున్నాడు. ఫస్ట్ నీ భాష సరిగ్గా ఉండాలి. నువ్వు బైబిల్ బోధించేటప్పుడు నీకు బైబుల్, బేసిక్ బైబుల్ తెలియనప్పుడు నేర్చుకోవాలి. ఒకవేళ నేను ఏదైనా తప్పు బోధిస్తే నేను బోధించినటువంటి బోధను చూపించి ఇది తప్పని చూపించాలి. అంతేగాని ఈ ఫిల్తీ లాంగ్వేజ్ అంటారు దీన్ని. ఈ ఫిల్తీ లాంగ్వేజ్ ఉపయోగించేవాడు ఎవరంటే దుష్టుడు, సాతాను సంబంధి, అపవాది సంబంధులు మాత్రమే ఇటువంటి భాషలు ఉపయోగిస్తారు. పరిశుద్ధులకు ఇవి తగవు అన్న బైబిల్ చెబుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో, కృతజ్ఞత వచనమే కానీ మీరు ఉచ్చరింపవలను కానీ మీరు బూతులైనను. ఈ జాషువా షేగుడు ఎవరంటే బూతుల పాస్టరు. ఈయన నోట ఎప్పుడు కూడా సరైనటువంటి వాక్యము రాదు, ఎప్పుడు చూసినా బూతులు. ఆ జాన్ పాల్ అనేటువంటి వ్యక్తిని ఆ బూతు పదాలు తిట్టినటువంటి ఆడియో నేను విన్నా. ఒరే అని పిలిచేవాడు, ఎద్దవా అని పిలిచేవాడు, కేసు పెట్టి జైల్లో వేపిస్తాననేవాడు. ఇది క్రైస్తవుడుకు తగిందండి? ఇటువంటి భాషలు మాట్లాడతారా? ఇంకొక వ్యక్తికి ఫోన్ చేసి పోలీస్ అని చెప్పి బెదిరించాడు. ఆ వీడియో పెడితే మరి ఎవరో నాకు షేర్ చేశారు. ఇది అతని యొక్క నిజ స్వరూపం. నేను ఇప్పటికీ అతను ఏమనట్లే, అతన్ని ప్రేమించుచున్నా, అతను సత్యము తెలుసుకోవాలని. అతనిలాంటి భాష మనం ఉపయోగించలేము, అది మనకు రాదు అది. అయితే బైబిల్ చెబుతుంది బూతులైనను అని చెబుతుందండి. పోకిరి మాటలైనను సరసోక్తులైనను. చూసారా, ఇవి సరసోక్తులు అంటారండి. ఇవి ఉచ్చరింపకూడదని చెబుతుంది. ఇవి మీకు తగవు. ఒకవేళ బూతులాడేవాడు, పోకిరి మాటలు మాట్లాడేవాడు, సరసోక్తులు ఇవన్నీ చేసేవాడు వ్యభిచారైనను, అపవిత్రుడైనను, విగ్రహారాధుడైన లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు తెలియను. ఇవన్నీ ఉపయోగించేవాడు క్రీస్తు యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడు. సో మరి వీళ్ళు ఉపయోగించేది ఏంటంటావు? భూతు పదాలు ఉపయోగించుతున్నారు. అలాగే కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. ఇది బైబిల్ చెబుతుందండి.
బూతులు మాట్లాడేవాడు సేవకుడు కాదు, సంస్కారహీనుడు. క్రీస్తు నీలో ఉంటే బూతులు రావు. వీళ్ళు అంటుంటారు పరిశుద్ధాత్మతో నడిపింపబడుచున్నారని. మళ్ళీ పరిశుద్ధాత్మతో నడిపింపబడేటువంటి వ్యక్తి ఇటువంటి బూతులు మాట్లాడిస్తాడు ఆయన? నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే ఇటువంటి బూతు పదాలు కానీ, స్వరసత్తులు కానీ, ఇవన్నీ పోకిరి మాటలు కానీ మాట్లాడనివాడు. అది పౌలు గారు అంటున్నారు, మేము దూషింపబడి మిమ్మల్ని మేము బదులు దూషించలేదు. యేసు ప్రభు వారిని దూషించినప్పటికీ ఆయన బదులు దూషించలేదు. 9-10 వచనాల్లో ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఎప్పుడైతే ఈ యొక్క ప్రాచీన స్వభావము మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడినప్పుడు మనము నవీన స్వభావము ధరించుకొని మనము మళ్ళీ క్రీస్తు ప్రభు వారి యొక్క సారూప్యంలోనికి మార్చబడిన తర్వాత ఇటువంటి భాష అనేది ఉపయోగించకూడదని బైబిల్ చెబుతుంది. మరి ఒక లేఖనం మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. వీరు నా మీద ఒక అబద్ధాన్ని క్రియేట్ చేశారండి. నేను పిడి సుందరరావు శిష్యుడను. నేను పిడి సుందరరావు శిష్యుడను కాదు, మళ్ళా చెబుతున్నా. I'm a preacher, Church of Christ. నేను చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘ సువార్థికునే. జాషువా గూటము, కేజీ కుమారు, నేను చదువుకున్నటువంటిది Chennai National Bible College. So వాళ్ళు ఏ క్రీస్తు సంఘమో నేను అదే క్రీస్తు సంఘం. కానీ నేను వారి ఎవరితో కూడా కలిసి పని చేయట్లేదు. నేను నా సొంతముగా పని చేస్తున్నాను. ఇది సత్యము. మీరు పిడి సుందరరావు శిష్యుడు శిష్యుడని మీరు నా మీద ముద్రేసి నా మీద నేరాలు మోపి, లేకుంటే ఆయన పిడి సుందరరావు గారి తమ్మినేని ఫోటో నా ఫోటో పెట్టి పీడీ బ్యాచ్ అని ఒక అబద్ధాన్ని మీరు క్రియేట్ చేయకూడదు. ఒకవేళ నేను నిజంగా పిడి సుందరరావు గారి శిష్యునిగా అయితే మీరు ప్రూవ్ చేయండి. లేదంటే నేను సింహగర్జన పుస్తకం చదివే అంట. నేను ఇంతవరకు ఏ మనుష్యుడు రాసినటువంటి పుస్తకాలు చదవలేదు. నా ఇంట్లో ఒకటే ఒకటి ఉంటుంది, బైబిల్ గ్రంథం తప్ప ఏ పుస్తకాలు ఉండవు. అవన్నీ కూడా నేను చదవలేదు ఇంతవరకు. ఆ చదవాల్సినటువంటి అవసరత కూడా లేదు. ప్రపంచ మానవులకు జ్ఞానము కలుగజేసేదే బైబిల్ గ్రంథం. పరిశుద్ధ గ్రంథము దేవుని ఆత్మ ఆవేశంతో వ్రాయబడింది. అపోస్తుల ద్వారా దేవుడు క్రొత్త నిబంధన గ్రంథాన్ని వ్రాయించిన తర్వాత నేను ఇంకొక పుస్తకాన్ని చదవాల్సినటువంటి అవసరత నాకు లేదు. అంతేకాకుండా మత్తయి సువార్త 5వ అధ్యాయము 39 వచనంలో, నేను మీతో చెప్పునదేమనగా దుష్టుణ్ణి ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపు ఎడమ చెంప కూడా త్రిప్పుము. చూసారా? ఎవడైనా నీ మీద వ్యాజ్యం వేసి నీ అంగీ తీసుకొన కోరినెల్లా వానికి నీ పైన వస్త్రము కూడా ఇచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నేను బలవంతం చేసిన ఎల్లా వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. ఇది బైబిల్ చెబుతుందండి. ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమంటే, నీ వస్త్రాన్ని లాగితే వస్త్రాన్ని కూడా ఇచ్చేయమన్నాడు. 1 కిలోమీటర్ రమ్మంటే 2 కిలోమీటర్లు వెళ్ళమని బైబిల్ చెబుతుంటే, అంటే దూషించుచు అబద్ధపు నేరాలు మోపుతూ, సాతాను సూట్ వేసుకుంటే సాతానుకి ఎలా ఉన్నాడో అలా ఉన్నాడు, ఇవన్నీ ఎవడండి? సంస్కారహీనుడు కాదా? భక్తిపరుడు మాట్లాడతాడా? భక్తిపరుడు మాట్లాడండి. దేవుని వాక్యము నేర్చుకున్నాడు వాక్యం మాట్లాడతాడు. వాక్యము నేర్చుకోనోడు, వాక్యము చేతగాని వాడు ఇటువంటి మాటలు చెప్పి బ్రతుకుతుంటాడు. సంస్కారహీనులు అంటారు వాళ్ళు. బైబిల్ గ్రంథము ఒక వ్యక్తికి భక్తి నేర్పిస్తుంది. తన మాటలు జాగ్రత్తగా ఉండాలి, తన మాటల ఎందును ప్రవర్తన ఎందు జాగ్రత్తగా ఉండమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే నేను ఈ షాలేము రాజుకు, షాలేము రాజు శిష్యులకు నేను చివరిగా చెప్పేటువంటి మాటలు, మీరు నన్ను బూతు పదాలు తిట్టండి, మీరు డెవిల్ పామ్ అంటారు ఒక వ్యక్తి, మరొక వ్యక్తి బ్లడీ పామ్ అంటారు, బ్లడీ పాల్ అంటారు, ఒకడు చుంట అంటారు. పర్వాలేదు, నేను మిమ్మల్ని క్షమించుతున్నా, ఎందుకంటే బైబిల్ క్షమించమంటుంది. అయ్యల్లారా, మిమ్మల్ని ప్రేమించి నేను చెప్పేది ఒకటే, మీరు సత్యం తెలుసుకోవాలని నా అభిలాష. బైబిల్ చెబుతుంది, దూషించు వారిని మరలా దూషించవద్దు, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపిమంటుంది. మీరు నన్ను ఎన్ని పదాలు తిట్టినా కూడా నేను క్రీస్తు ప్రేమను చూపిస్తా. మీలాగా నేను దిగజారి దిగజారి ఆ చిల్లర మాటలు మాట్లాడలేను. నాకు విలువలు ఉన్నాయి. డేవిడ్ పాల్ అనే వ్యక్తికి విలువలు, ఆత్మగౌరవము, మానవత్వంతో బ్రతుకుతున్నా కాబట్టి మీరు సత్యం తెలుసుకొని ఒకవేళ మీకు సాధ్యమైతే మీ భాషను మార్చుకోవాలని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. ఒకవేళ మీ భాషను మార్చుకోకుండా ఎలాగనైనా ఉంటే నేనేం చేయలేను. ఒక దినమున మీరు దేవునికి లెక్క చెప్పాలి. మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు దేవునికి లెక్క చెప్పాలి అని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.